హలో మామ, welcome back to our GNS Entertainment channel, reporting from Shadnagar.
నమస్తే అన్న, ఎన్నాళ్ళకి మా మీద దయగలిగింది?
దయేం లేదు బ్రో, మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను డీకట్లేదు, ఫాలో కొట్టట్లేదు, అందుకే నాకు కూడా ఇంట్రెస్ట్ లేదు.
చేసే మూడు, ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
సరేలే, మ్యాటర్ ఏంటంటే మన ఊరి దగ్గర జాతర జరుగుతుంది. ఆ జాతరకు మనం వెళ్తున్నాము. రోడ్ పోటీ పోయే విశేషాలు ఏంటో చెప్తాను రండి. అమ్మ ఇష్టంగా దైవ దర్శనానికి వెళ్తుంటే మన దరిద్రమేమో కానీ దారిలో అమ్మాయిలు తగిలి అనవసరంగా మైండ్ అంతా డిస్టర్బ్ చేస్తారు మామ.
మన పని మనం చక్కగా చేస్తే దాంట్లోనే సెల్ఫ్ రెస్పెక్ట్ చాలు.
అయితే మెయిన్ హైవే నుంచి పోతే పోలీసు వాళ్ళ బాధ ఉంటుందని చెప్పేసి వాడు పట్టుకుంటారని చెప్పేసి మా దగ్గర లైసెన్స్ లేదు, బొక్క హెల్మెట్ లేదు, ఇది లేదు, షార్ట్ కట్లో కొడదామని ఇట్లా అన్నారం రూట్ నుంచి అడవి రూట్ ఉంటుంది మామ, ఆ రూట్ నుంచి కొట్టినాము. మొత్తం చిమ్మ చీకటి చూడొచ్చు మీరు, మేము తప్ప ఎవ్వరు కనపడట్లేదు.
టచ్ చేసావు, నా గుండెల్ని టచ్ చేసావు, టచ్ లో ఉండు.
అయితే జోక్ ఏంటంటే ఇక్కడ మేమే ఎర్రిపూలం అనుకున్నాం కానీ మాకన్నా ఎర్రి పుష్పాలు చాలా ఉన్నారు మామ. మీరు దారిలో చూసుకోవచ్చు ఎంతమంది ఎదురొస్తారో చూడండి.
పెద్ద స్కెచ్, పెద్ద స్కెచ్.
ఊరి నాయన వీళ్ళేంద్రా బాబు, ఆ రోడ్డు బంద్ చేసినట్టు మొత్తం ఇదే రోడ్డు మీద తలిగిరు మాకంతా. కార్లతో సహా బైక్లతో సహా ఏంది మామ వీళ్ళంతా. ఓర్ని అమ్మ లైన్ కట్టిరు కదరా ఆడ నుంచి ఈడ వరకు. చీని ఈ దారి నుంచి వెళ్తే మమ్మల్ని ఎవడు పట్టుకోడని చెప్పేసి మేము తెలివిగా ఆలోచించి మేమే వెళ్తున్నాం అనుకున్నాం కానీ మీరేంద్రా బాబు మీరంతా లైన్ కట్టిర్రు, ఇంకా మేమే హుషారున్నాం అనుకున్నాం కదరా. ఛీ.
ఎవరెర్రి పప్పులో ఒక్కసారి గుర్తు తెచ్చుకో.
అదేందమ్మా మా ఉత్తప్పుడు టెంపుల్ చూస్తే మామూలుగా మొక్కుకుంటూ వెళ్తాం కానీ ఈ చీకట్లో ఎక్కడన్నా టెంపుల్ కనిపించిందంటే ఎక్కడ లేని దైవభక్తి అంతా వరకు వస్తుందిరా నాయన. ఇప్పుడు మాకు ఆంజనేయ స్వామి టెంపుల్ కనిపించగానే వెయ్యి ఏనుగుల బలం వచ్చింది. జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ వెళ్ళాము. చూసిరా టెంపుల్ కనిపించింది, ఇంకా మాకు వెయ్యి ఏనుగుల బలం వచ్చింది.
చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
మామ గుడి దగ్గరకు వచ్చినాక చెప్తున్నా, లిటరలీ ఏం ట్రాఫిక్ ఉంది మామ, మాకు పోనీకనే 1 అవర్ పట్టింది.
అంటూ శివయ్యను స్మరించుకుంటూ లోనికి వెళ్ళిపోయాం. కమాన్ దాటి లోపలికి ఎంటర్ కాగానే బ్యాంగిల్ షాపులు, స్వీట్ షాప్స్, ఇంకా చాలా షాప్స్ కనిపించినాయి మామ. ఈడేదో ఎర్రపు బట్టగాడు టాటూ వేయించుకుంటుండు, వేసుకోకురా అయ్యా, లేనిపోని రోగాలు వస్తున్నాయంట. అలా మెల్లగా అటు ఇటు చూసి టెడ్డి బేరు కొట్టేద్దాం అనుకున్నా, తీరా చూస్తే షాప్ వాడు ముందరనే ఉన్నాడు.
చేస్తారేం రా? పెట్రోల్ పోసుకునికే బండి ఇలా పెట్రోల్ పోసుకునికే పైసలు గతి లేకుంటే ఎందుకు రా బాయ్ మీకు బతుకు? చల్.
వాడితో ఇన్ని దింగులు తిన్నాక బాగా ఆకలేసింది. నేనన్నా తిందామని వెళ్తే గరం గరం వేడి వేడి మిర్చింది, పోయి వాంచి పాడేశా.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
ఇక్కడైతే వర్కౌట్ అవుతలేదు అని చెప్పేసి ఆ గన్నులు వేసే దగ్గరికి వెళ్ళినాం. అక్కడ 50 రూపాయలకు 10 మాత్రమే ఇస్తారంట. నేను ఏదో పెద్ద పర్చేస్ లాగా తీసుకున్నాను, తీరా చూస్తే ఒక్కటి కూడా కాల్చలేదు. నా మీద ఎంతో హోప్స్ పెట్టుకొని చుట్టుపక్కల వాళ్ళంతా నా మీద చాలా ఫోకస్ చేశారు. వాడు ఎలా చూస్తున్నాడు, కానీ ఏమీ బిక్కకుండా గన్ను అక్కడ పడేసి చప్పుడు చేయకుండా వచ్చేసాను.
మర్యాద గుద్ద మూసుకొని తెంగారు. అసలే మెంటల్ లంజోడుకుని నేను.
అన్ని చిన్న పిల్లలకే పెట్టిరు మా ఇల్లు. మా పెద్దోళ్ళకి ఏదో ఒక్కటి పెట్టలేదు. పిల్లలు మాత్రం తెగ ఎంజాయ్ చేస్తున్నారు రా బాబు. అదొకటి కార్ ఒకటి, అదొకటి ఇదొకటి అని చెప్పేసి సో వాళ్ళకి ఎన్ని ఎన్ని తీసుకొచ్చి పెట్టిర్రు. చీనీ అమ్మ బతుకు. గణేశంకి ట్రైన్ ఎక్కి ఎంజాయ్ చేద్దాం అనుకుంటే దీనికి కూడా ఎక్కనిస్తలేరు అయ్యా. వీళ్ళే ఎక్కి ఎంజాయ్ చేస్తున్నారు. చిన్న చిన్న పిల్లలంతా ఎంజాయ్ చేస్తున్నాడు, మనం ఏం ఎంజాయ్ చేస్తలేము. ఈ పిల్లలను చూసి ఈడ్చతోటి అలా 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 పక్కకు నడుచుకుంటూ తిరుగుతూ ఏదైనా ఆకలిస్తే తిందామని వెళ్ళాము. మామ ఈడెవడో కొత్త రకం ఆలు చిప్స్ తయారు చేస్తున్నాడు మామ. ఆయిల్ ఏమో కానీ మురికి కాలువలో పారే నీరులాగుంది, అందులో ఆలుగడ్డ కోసి మరీ చేస్తున్నాడు. ఒక్కటి వచ్చేసి 50 రూపాయలంట. వద్దులే ఆ సాహసం నేను చేయలేనని చెప్పేసి మెల్లగా పక్కకు స్కిప్ అయిపోయినా. అది చాలదన్నట్టు దాని మీద ఇంకేదేదో పోస్తుండ అయ్యా వీడు, మెరుపోడు ఏదో ఏంది అది అది పోస్తానే ఉన్నాడు పోస్తానే ఉన్నాడు. ఆపురా రే, ఇంత పోస్తావురా బాబు, తీసావు నూనెలో వేసేసిండు. నా దరిద్రం ఏంటంటే ఎక్కడ పోయినా ఒక మంచి పూరు తగులుతుంది మామ. అగో నా చేతి ఆ అమ్మాయి చేతి కనిపించింది చూడు, 100 రూపాయలు ఒకటి ఇచ్చింది, మళ్ళీ ఒకటి తీసుకుంది. నా పక్కకే నిల్చొని ఉంది. మళ్ళీ వాడు 50 రూపీస్ ఇస్తున్నాడు. వద్దని చెప్దాం అనుకున్నా, వద్దులే.
అరే ఏంట్రా ఇది?
అలా అనుకొని గుండం కాడ నుంచి నేరుగా మన పోలీస్ శాఖ దగ్గరికి వెళ్ళినాం. వాళ్ళు కూడా గట్టి ఏర్పాట్లే చేసిర్రు. చాలా బాగుంది వాళ్ళ ఏర్పాట్లు కూడా. ఈడ ఎర్రినా బట్ట మళ్ళీ ఈడ ఒక టాటూ వేయించుకుంటున్నాడు. వద్దురా బాబు, దాని నుంచి కొత్త కొత్త డిసీజ్ వస్తున్నాయంట. కానీ ఇప్పుడు పిల్లలు చెప్తే వినరు. ఎవరి కర్మ వాడిదే. సైలెంట్గా మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలంతే. మా వాడు చూడండి, రథం కూడా స్టిల్ కూడా ఎలా ఇచ్చిండు. జాతరలో అలా అలా చక్కర్లు వేస్తూ మొత్తం తిరిగేసరికి బాగా అలసిపోయింది. చుట్టుపక్కల అన్నీ చూస్తున్నాను, ఎక్కడ మంచి ఫుడ్ దొరుకుతుంది అని చెప్పేసి. కానీ అంతా దుమ్ము ధూళితో ఉంది. చూస్తున్నాం నేను మా ఫ్రెండు, ఎక్కడ దొరికిద్దేమో అని. అయితే మీకు ఇంపార్టెంట్ విషయం చెప్పడం మర్చిపోయినా. వీడు వీడియో స్టార్ట్ చేసినప్పటి నుంచి తిండిగోలనే తిండిగోల తిండిగోల అంటున్నాడు కదా. నేనైతే ఫాస్టింగ్ లేనండి, మా ఫ్రెండ్ ఉన్నాడు. అందుకే నేను ఏ దొరికిద్దా అని అక్కడ ఇక్కడ చూస్తూ ఉన్నాను. తప్పు ఏమనుకోవద్దు. శుభ్రంగా శ్రీ రామలింగేశ్వర స్వామి దర్శనం అయితే అయిపోయింది. వస్తూ వస్తూ దారిలో లడ్డూలు తీసుకున్నాము. మా ఫ్రెండ్ గాడు నా మీద సెటైర్లు వేస్తున్నాడు, నేను వదిలేను. అవి లడ్డు కౌంటరు, లడ్డూలు నేనే తీసుకున్నా. హ్యాపీ ఏంటంటే నేను ఒక్కడే తింటా లడ్డూలన్నీ, వాడికైతే ఇయ్యను. ఈ గ్యాప్లో లడ్డూలు అయితే. ఈ వీడియో ఇంతే మరి, నేను దెంగేస్తా, బాయ్.
ये क्या है?